హాయ్ అండి, welcome to movie lover channel. 27 సంవత్సరాలు పూర్తి చేసుకుని 28వ సంవత్సరంలోకి అడుగుపెట్టి చరిత్ర సృష్టించిన, చరిత్రను తిరగరాసిన ఒక సినిమా విశేషాలను ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. 1997 మార్చి 7వ తేదీన ఒక మూవీ రిలీజ్ అయి ప్రభంజనం సృష్టించింది. దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో విజయశాంతి చేసిన ఒసేయ్ రాములమ్మ. కొన్ని సినిమాలు చూస్తున్నంతసేపు ఆనందాన్ని ఇస్తాయి, మరికొన్ని చిత్రాలు ఆలోచింపచేస్తాయి. అలా ఆలోచింపచేసే గొప్ప సందేశాత్మక చిత్రం ఒసేయ్ రాములమ్మ. దొర నుండి అన్యాయానికి గురై దళిత కుటుంబంలో పుట్టిన రాములమ్మ ఒకానొక సందర్భంలో నక్సలైట్ భావజాలానికి ఆకర్షితురాలై నక్సలైట్గా మారి దళితులపై అన్యాయాలు, అరాచకాలు చేసే పట్వారీ దొరలను ఎదిరించే శక్తివంతమైన పాత్ర. నక్సలైట్ కొమరన్నగా దాసరి నారాయణరావు, సిబిఐ ఆఫీసర్గా సూపర్ స్టార్ కృష్ణ నటించాడు. దాసరి నారాయణరావు గారి టాప్ 10 మూవీస్లో ఇది ఒకటి. రాసుకున్న కథ, ఎంచుకున్న నేపథ్యం, తీసిన తీరు రాములమ్మగా విజయశాంతి, కుమరన్నగా దాసరి, పట్వారి దొరగా రామిరెడ్డి జీవించేశారు. సినిమా వచ్చి 28 సంవత్సరాలు అవుతున్నా వందే మాతరం శ్రీనివాస్ అందించిన పాటలు ఈ రోజుకి జనాల నాలుకలో నానుతూనే ఉంటాయి. సుద్దాల అశోక్ తేజ, గండవరపు సుబ్బారావు, గూడ అంజయ్య, దాసరి నారాయణరావు, సి నారాయణ రెడ్డి రాసిన పాటలు చాలా అద్భుతంగా ఉంటాయి. సుద్దాల అశోక్ తేజ రాసిన ఒక పాటను మ్యూజిక్ డైరెక్టర్ వందే మాతరం శ్రీనివాస్ కంపోజ్ చేయగా, మరో మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి పాడడం విశేషం. ఉత్తమ సంగీత దర్శకుడిగా వందే మాతరం శ్రీనివాస్కి ఒసేయ్ రాములమ్మ సినిమాకు గాను నంది అవార్డు, ఫిలింఫేర్ అవార్డు అందుకున్నాడు. ఉత్తమ నటిగా నంది అవార్డు, ఫిలింఫేర్ అవార్డు అందుకున్నారు విజయశాంతి. ఎప్పటికీ గుర్తుండిపోయే గొప్ప గొప్ప చిత్రాలను అందించిన దర్శకరత్న దాసరి నారాయణరావు గారు తెలుగు సినిమా ఉన్నంత కాలం మరపురాని, మర్చిపోని ఓ జ్ఞాపకం.